నటించిన దేవుడు, సముద్రము నిమ్మల చేయగలిగిన దేవుడు ఆయన. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే ఆయన మనల్ని కాపాడే దేవుడు, నిద్రపోయే దేవుడు కాదు. స్తోత్రం చెప్పండి. ఆయన మనల్ని కాయుటకు తన దూతలకు ఆజ్ఞాపించాడు. వారు మనల్ని కాపాడడానికి పగలు రాత్రి పగలు రాత్రి మెలకువగా ఉంటారు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ రాత్రి మరి చెల్లెమ్మ చెప్పిన సాక్ష్యాన్ని బట్టి రెండు మాటలు గుర్తు చేసేది, దేవుని కాపుదల తన యందు భయభక్తులు కలిగిన వారందరికీ ఉంటుంది. దేవుడు ఏ కీడు మన దరికి రానివ్వడు. కీడులో కూడా ఆయన మనలను తప్పించే దేవుడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విందాం. సాక్ష్యాన్ని బట్టి కొన్ని మాటలు నేను గుర్తు చేశాను. ఈ రోజు వర్తమానం క్లుప్తంగా ఒక అరగంట లోపల, ఇప్పటికే సమయం చాలా అయింది. ఆయన కొన్ని మాటలు నేను గుర్తు చేయాలని ఆశపడ్డాను. ఆ దేవుని బిడ్డలారా చూడండి, ఈ రాత్రి నేను చెప్పబోయే అంశం ఏంటంటే ఎవరు ధన్యులు. అందరు చెప్పండి ఈ మాట, ఎవరు ధన్యులు. ధన్యులు ఎవరు అనే దానికంటే ఎవరు ధన్యులు. పరిశుద్ధ లేఖన గ్రంథంలో కొన్ని మాటలు నేను గుర్తు చేయడానికి ఇష్టపడుతున్నాను. కీర్తనల గ్రంథం ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచనం, ఎవరు ధన్యులు అనే మాట మనం చూస్తే యెహోవా. అమ్మ విన్నారా? ఎవరయ్యా ధన్యులు? ఎవరయ్యా ఆశీర్వదింపబడిన వాళ్ళు? ఎవరయ్యా బ్లెస్సింగ్ అంటే బ్లెస్డ్ పొందిన వారు ఎవరయ్యా అంటే ఈ మాట చూడండి, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ధన్యులు అనే మాట ఇంగ్లీష్ లో బ్లెస్డ్. బ్లెస్డ్ అంటే మరో అర్థం ఏంటంటే ఆశీర్వదింపబడిన వారు. ఈ లోకములో ఆశీర్వదింపబడిన వారు, ఈ లోకములో వర్ధిల్లేటటువంటి వారు, ఈ లోకములో దీవించబడిన వారు ఎవరయ్యా అని అంటే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. అంటే ఆశీర్వదింపబడిన వారు. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుడు చూడండి, మనం ఆరాధించే యెహోవా దేవుణ్ణి ఒకవేళ ఇంకా ఎవరైనా కలిగి లేకపోతే ఈ రాత్రి లైవ్ లో ఉంటున్న సహోదరి సహోదరుడా, దేవుడు ఎవరని నువ్వు తెలుసుకోలేకపోయావేమో, ఆ నిజమైన దేవుడిని నువ్వు ఆరాధించలేకపోతున్నావేమో. ఆ దేవుని పేర్లలో ఒక పేరుంది, నేను ఉన్నవాడును. ఏమన్నారమ్మైనా? నేను ఉన్నవాడను అనువాడను. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఆయన సృష్టికర్త, సర్వాంతర్యమైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు. ఆయన పేరు యెహోవా. ఒక రోజు అంటాడు, మీరు చాలా ఇటు చూడాలి, అటు ఇటు చూడమాకండి. ఒక రోజు అంటాడు ఫరో అంటాడు, యెహోవా యెహోవా ఎవడు?
యెహోవా ఎవడని అడుగుతాడు ఫరో. యెహోవా మమ్మల్ని ఆరాధించడానికి ఈ అరణ్యములో మూడు దినముల ప్రయాణం అంత దూరం మేము వెళ్ళి ఆయన ఆరాధించడానికి యెహోవా మమ్మల్ని ఆయన ప్రత్యేకించాడు. మేము ఆయన ఆరాధించడానికి మూడు దినముల ప్రయాణం ప్రయాణం అంత దూరం వెళ్ళి అక్కడ మేము ఆరాధన చేస్తాం. మేము, మా భార్యలు, మా పిల్లలు, మాకున్న పశువులు అన్నీ కలిసి మేము ఆ దేవాది దేవుడిని ఆరాధించడానికి వెళ్తామంటే ఈ ఫరో అంటాడు, ఎవరో ఐగుప్తు రాజు అయినా ఫరో అంటాడు, యెహోవా ఎవడు? యెహోవాను ఆరాధించడానికి పంపించడానికి యెహోవా ఎవడు అని యెహోవాను నేను ఎరుగను అంటాడు. అంటే యెహోవా ఎవరో తెలియదు అతనికి. ఇంకో మాట నేను గుర్తు చేయనా, యెహోవా అందరికీ ఉపకారి. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. యెహోవా అందరికీ ఉపకారి. కానీ అందరికీ ఉపకారం చేసే దేవుణ్ణి ఎరగనంటున్నాడు ఫరో. అందరికీ మేలు చేసే దేవుణ్ణి ఎవడో నాకు తెలియదు అంటున్నాడు. యెహోవా ఎవడు? నేను ఆయన్ని ఎరగను, నేను అతన్ని ఆరాధించడానికి నేను పంపించను అంటాడు. దేవుడు పలు పర్యాయాలు ఆయన బుద్ధి చెప్పి పాఠం చెప్పి యెహోవా ఎవరో ఎరిగేటట్లు చేశాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. ఈ రాత్రి ఎవరు ధన్యులు అనే మాటకి యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఇప్పుడు మనం అందరం ఎవరో తెలుసా? ధన్యులు. ఎందుకు ధన్యులమయ్యో? యెహోవా మనకి దేవుడుగా ఉన్నాడు. ప్రైజ్లా. మనము ఆయనకు ప్రజలమై ఉన్నాం, మనము ఆయన మేపే గొర్రెలమై ఉన్నాం. ఆయన మన మంచి కాపరి అయి ఉన్నాడు. ఆయన పచ్చిక గల చోట్లను పరుండ చేసే దేవుడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపించే దేవుడు, వేటకాని ఉరి నుండి తప్పించే దేవుడు. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. పగలు ఎండ దెబ్బ తగలనివ్వడు, రాత్రి వెన్నెల దెబ్బ తగలనివ్వలేదు. తన ప్రజలను నలభై సంవత్సరములు వారి కాలు వాయలేదు, వారి చెప్పు తెగిపోలేదు, వారి వస్త్రాలు మాయలేదు. అంటే యెహోవా ఎవరంటే ఆయన మనలను కాపాడే దేవుడు. ప్రైజ్లా. యెహోవా మనలను సంరక్షించే దేవుడు. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆ కృప కలిగిన దేవుడు మనం కలిగి ఉన్నాము కనుక ఇప్పుడు మనం అందరం ఎవరమంటే ధన్యులమండి. ధన్యులు అనగా బ్లెస్డ్, ఆశీర్వదింపబడిన వారు. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. రెండో మాట నేను గుర్తు చేస్తున్నాను. ముప్పై రెండవ కీర్తన మొదటి వచనంలో,
తన అతిక్రమం
ఈ మాట అందరూ అందరూ చూడండి, ఆ మాట చదవండి. తన అతిక్రమములకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు. రెండవదిగా ఏం చెప్పానమ్మా? ఎవరు ధన్యులు? తన అతిక్రమమునకు పరిహారము నొందినవాడు ధన్యుడు. కొంతమంది అతిక్రమాలు అమ్మా ఒప్పుకో ఒప్పుకోరు, కప్పి పెట్టుకుంటారు. అతిక్రమములను ఒప్పుకొనువాడు, ఆ అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. రెండో మాట నేను చెప్తున్నాను. మొట్టమొదటి మాట చెప్పాను, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. మనం ధన్యులమే, ఎందుకంటే ఆయన కలిగి ఉన్నాం కనుక మనం ధన్యులమే, మనందరూ ధన్యులమే. స్తోత్రం చెప్పండి. రెండో మాట, తన అతిక్రమములకు పరిహారమునందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. మన ధన్యతలు అనగానే మనం వరుస చెప్పుకుంటూ ఇచ్చేస్తాం. కొండ మీద ప్రసంగంలో యేసయ్య చెప్పిన ధన్యతలు ఎన్ని? తొమ్మిది. ఆత్మ విషయమై ఇప్పుడు మనం చదివిన లైన్లు నాలుగు లైన్లు కింద వచ్చు. ఆ లైన్లో ఏమనుంది? ఆత్మలో, ఆత్మ విషయములో దీనత్వము కలిగి ఉంటే ధన్యుడివే. కొంతమంది పై పైకి కొంచెం ఇలా ఒరుగుతూ ఉంటారు, తగ్గుతూ ఉంటారు పెద్దోళ్ళని చూసి. పై పైన మనం ఒరిగినా ఒదిగి ఒరగకపోయినా పర్వాలా, ఆత్మలో మనం దీనత్వము కలిగి ఉంటే మనం ధన్యులు అవుతాం. చూడండి దేవుని బిడ్డలారా, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. అంటే ధన్యులైనటువంటి వారిది భూలోకములో మాత్రమే ఆశీర్వాదం కాదు, భూలోకములో మాత్రమే దీవించబడటం కాదు, భూలోకంలో మాత్రమే హెచ్చింపబడటం కాదు. ఆత్మ విషయములో మనం దీనత్వము కలిగి ఉంటే మనం ఎక్కడ ఉంటాం తెలుసా? పరలోక రాజ్యములో ఉంటాం. పరలోక రాజ్యం మందే. పరలోక రాజ్యం ఎవరిది అంటే ధన్యులది. ఎవరు ధన్యులు అంటే ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు. ఎవడు దీనుడైన మాటకు విని వణుకుచూ ఉంటాడో నేను వానిని నేను. ఈ రాత్రి మన దేవుడు మనందరినీ కూడా దృష్టి ఉంచిన దేవుడు. ఆత్మ విషయంలో దీనత్వము కలిగి ఉందాం. పవన్ కళ్యాణ్ గారు పాపం నెగ్గక ముందు ఏయో అనుకున్నారు ఆయన గురించి. పవన్ కళ్యాణ్ అమ్మా నాకు ముందు నేను కూడా అనుకున్నాను, ఏంట్రా ఇలా అనుకుంటా నేను అనుకుంటా. ఈరోజు ఒక మాట చెప్పాడు ఆయన. ఆయన స్కూల్కి వెళ్ళే టైంలో వాళ్ళ టీచర్ అందట, ఆ టీచర్ గారి పేరేంటో నాకు పేరు తెలియదు కానీ ఆ టీచర్ అందట, రే బాబు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, కాస్తంత దేవుని మాటలు చెప్తాను బైబిల్లోంచి ఒక మాట అంటే, ఈ కుర్రాడు కదా శ్రద్ధగా విన్నాడు అంటే చెవులు ఎదురు పెట్టుకుని. అప్పుడు ఆ టీచర్ చెప్పిందట ఏమని, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడతాడురా, ఇది వాస్తవం, నూటికి నూరు శాతం మనం తగ్గించుకుంటే ఖచ్చితంగా ఏదో రోజు హెచ్చిస్తాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నూట డెబ్బై ఐదు సీట్లకి మొత్తానికి అందరూ కలిసి పోటీ చేస్తే ఆ నూట యాభైలో ఏళ్ళ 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 అంచనా ప్రకారం కొన్ని నెగ్గారు. ఆయన అంటున్న మాట నిన్న ఎప్పుడు చెప్పాడు అనుకుంటా, కొన్ని వీళ్ళకి ఇచ్చిన ఎమ్మెల్యే సీట్లు కానీ లేకపోతే ఎంపీ సీట్లు కానీ కొన్ని నెగ్గారు, కొన్ని ఇచ్చిన సీట్లు ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవి కూడా కొన్ని నెగ్గినవి కొన్ని. అప్పుడు ఈయన అంటాడు, నా దేవుడు నేను తగ్గించుకున్నాను కనుక నాకు ఒకవేళ డెబ్బై సీట్లు, నాకు ఒకవేళ యాభై సీట్లు, నాకు ఒకవేళ నలభై సీట్లు ఒకవేళ ఇస్తారు అనుకున్నాను కానీ అన్ని ఇవ్వలేదు నాకు. ఏమంటారమ్మా, అన్ని ఇవ్వలేదు, నాకు ఎన్ని ఇచ్చారు? ఇరవై ఒక్క సీటు ఇచ్చాడు. ఇరవై ఒక్క సీటు కూడా నా దేవుడు నన్ను తగ్గించాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. అది అంటున్న మాట ఏంటంటే, నా దేవుడు నాకు ఎన్ని ఇచ్చాడో అన్నిటి వరకు నేను తగ్గించుకుంటూనే వచ్చాను. ఇలాగ బ్రదర్తో నేను మాట చెప్తే ఆ బ్రదర్ అంటాడు, ఆ మాటేమో ఈ మాట చెప్తున్నాడు, బొట్టేమో. నేను ఒక మాట చెప్పనా, నీ బొట్టు నీ కట్టు నువ్వు తల తలకు రంగేసావా, తల పక్కకు దువ్వా వెనక దువ్వా, ఆయన మన పై రూపాన్ని చూసే దేవుడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఫరో రాజు అయిన నెబుకద్నెజరు నా సేవకుడు అన్నాడు. ఎవరైనా ఇప్పుడు మనం చెప్పుకున్నామే, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులన్నామే. ఆ యొక్క నెబుకద్నెజరు నెబుకద్నెజరు రాజుల గురించి, బబులోను రాజమ్మా, ఆ బబులోను రాజుల గురించి నెబుకద్నెజరు గురించి అంటాడు. నెబుకద్నెజరు నా నెబుకద్నెజరు దేవునికి సేవకుడా? ఒప్పుకుంటాం మనం? ఏమండి ఒప్పుకుంటామా? ఫరోను నేనే నియమించానంటాడు. అంటే ఫరోను నియమించింది ఎవరంట? అసలు మనం ఒప్పుకుంటాం ప్రసంగానికి? స్తోత్రం చెప్పండి. కొన్ని పర్యాయాలు కఠినులను కూడా నియమించింది ఆయనే. అసలు ఒక మాట చెప్పాలంటే అధికారం ఇచ్చిందే ఆయన. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తన ప్రజలు పరిపాలన తన ప్రజలను పరిపాలన చేసే రాజులు అవకతవకలు చేస్తూ ఉంటే అన్య జనులను ఎన్నుకొని తన సేవ చేయించుకున్నాడు ఆయన. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. వాక్యంలో ఒక మాట ఉంది, తనను తాను తగ్గించుకున్నవాడు. ఎందుకు ఈ మాట గుర్తు చేస్తున్నాను? ఆత్మ విషయమై. ఎస్ అదమ్మా ప్రసంగం. ఒకవేళ ప్రసంగం అన్ని అది చెప్పి వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నారు, తగ్గించుకోండి.
ప్రజలను చూసి శరీర శక్తులలో వంగు వంగుపోకర్లా, ఆత్మలో తగ్గి ఉండాలి మనం. ఆత్మ విషయంలో దీనులై ఉండాలి. ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులమ్మ. ధన్యులమ్మ. అమ్మ, నా ప్రసంగ అంశం ఏంటంటే ఎవరు ధన్యులు? యెహోవా
తమకు దేవుడు కాగలచను.
యెహోవా తమకు దేవుడు కాగల జనులే ధన్యులు. తన అతిక్రమమును పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు. అసలు వాస్తవానికి పాపానికి అతిక్రమాలకి ధన్యతకి ఏమన్నా పొంతనుందా? మనకి తొమ్మిది తెలుసు. ఏ తొమ్మిది? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, ఆ తర్వాత దుఃఖపడు వారు ధన్యులు, తర్వాత నీతి నిమిత్తం సాత్వికులు ధన్యులు, హృదయ శుద్ధి గలవారు. ఎంత మటుకే తెలుసు. అక్కడ ఉన్న మాట ఏంటంటే తన అతిక్రమమునకు పరిహారం. మన అతిక్రమములన్నిటికీ పరిహారం ఎక్కడ దొరికింది? ఎవరు పరిహారం చేశారు? మనం పాపులం కదా, మనం చెడిపోయిన వారం కదా, మనం దోషులు కదా, దేవునికి దూరస్తులము కదా, సిలువకు శత్రువులు కదా. మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు యేసు మన కొరకు చనిపోయిన వాక్యం సెలవిస్తుంది. చేతులు గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు, చెప్పండి, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు. ఒక మాట నేను అడుగుతాను, మన పాపమునకు ప్రాయశ్చిత్తం ఎవరు చేశారు? చిన్నమ్మ. చిన్నమ్మ ఎక్కువ సార్లు అంటది, అన్నయ్య ప్రసంగం అంటే నాకు చాలా ఇష్టం. ప్రసంగం అన్నీదా? ప్రసంగం అన్నీదా? ఎవరిది? దేవుని నోట నుండి వచ్చే మాట. ప్రైజలా. సమయము సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన ఈ ప్రవచన వాక్యములను చదువువాడును, వాటిని విని వాటిని విని గైకొను వాడును ధన్యుడు. ఎవరు ధన్యులండి? వాక్యం చదువుతున్నావా? ఒకవేళ చదువు లేనప్పుడు ఎవరైనా ప్రసంగం చేస్తుంటే వాక్యాన్ని వింటున్నావా? కొంతమంది రెండు చేస్తారు. ఏ రెండు? ఆ వాక్యాన్ని చదువుతారు, రెండు వాక్యాన్ని వింటారు, చదువుతారు, వింటారు. మూడోదే కష్టం. ఏం చేయలేరు? గైకొనాలి. వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని గైకొనాలి. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. అది నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములో ఉండాలని వాక్యాన్ని గురించి. నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నువ్వు గైకొంటే నువ్వు ధన్యుడు. చేతులెత్తికి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. నేను మాట అడుగుతున్నాను, అక్కడ ఆపి మాటకు వచ్చాను. ఏంటయ్యా అంటే మన పాపమునకు ప్రాయశ్చిత్తం ఎక్కడ దొరికింది?
కల్వరి శిలువలో గొల్గొతా పండ కొండపైన యేసుక్రీస్తు ఏమండి శిలువ రక్తములోనే మనకి ప్రాయశ్చిత్తం, పాపమునకు ప్రాయశ్చిత్తం ఎక్కడంటే యేసుక్రీస్తు రక్తములోనే. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఒక మాట నేను గుర్తు చేయనా? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి కడిగి పవిత్రపరిచింది. పాపమునకు ప్రాయశ్చిత్తమును ఉన్నాడు ధన్యుడు. అతిక్రమములను అతిక్రమం తన అతిక్రమములకు ప్రాయశ్చిత్తం, తన అతిక్రమములను ఏమంటారు? తన అతిక్రమ పరిహారం. ప్రైజలా అతిక్రమములకు పరిహారం, పాపమునకు ప్రాయశ్చిత్తం యేసయ్య కల్వరి శిలువలో చేశాడు ఆయన. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేసింది. మునుపు పాపులు, మునుపు దోషులు, మునుపు అన్యాయస్తులు, సిలువకు శత్రువులు, మనం ఇంకా సిలువకు దూరంగా ఉన్నవారం. అయితే యేసయ్య కల్వరి సిలువలో కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా చెప్పండి, మన పాపమునకు పరిహారము, ప్రాయశ్చిత్తం. కల్వరి సిలువలో ప్రాయశ్చిత్తం చేశాడు ఆయన. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. గనుకనే మనం ఏమయ్యామండి? అన్యులమైన మనము ధన్యులమయ్యాం. ధన్యత, ఆశీర్వాదం ఎక్కడ దొరికింది ధన్యత అంటే యేసయ్య కల్వరి శిలువలో కార్చిన అమూల్యమైన రక్తము ద్వారా మనకు పాపమునకు ప్రాయశ్చిత్తం జరిగింది. అక్కడే ఇక కింద లైన్లో ఉంటది, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఎవరండి కపటం లేనోళ్ళు? అమ్మా, కపటం లేనోళ్ళు ఎవరు? వాక్యం ఉంది, ఆయన నోట. ఎస్ ప్రైజ్ the lord. నేర్చుకోవాలంటే దీటి ఎవరంటే యేసయ్య. ఎవరండి పాపం లేనివారు? యేసయ్య. యేసయ్య అన్నాడు, నాలో నాలో పాపం ఉన్నదని మీలో ఎవడైనా ఎవడైనా స్థాపించగలడా? ఈ రాత్రి లైవ్ ద్వారా వాక్యం వింటున్న చెల్లి, తల్లి, ఇక్కడ కూర్చుని వాక్యం వింటున్న సహోదరు సహోదరి, యేసయ్య అన్నాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపించగలడా? ఆ మాట మనం అనగలమా? యేసయ్య అన్నాడు మరలా, మీలో పాపము లేనివాడు ఎవడైనా ఉంటే ఈమె మీద రాయి. భూమి మీద మనిషిగా పుట్టిన, నరుడిగా పుట్టిన ఏ వ్యక్తిలో కూడా పాపము లేదు అని చెప్పడానికి ఎవడికి ధైర్యం? చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. మనమందరం ఎవరమండి? పాపులము. మనం పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. కనుక కృప కలిగిన దేవుడు ప్రాయశ్చిత్త బలిగా, ప్రైజ్ the lord, పాప పరిహారార్థ బలిగా, విమోచన క్రయధనముగా ఎక్కడ ధన్యులమయ్యాం మనం? ఎక్కడి నుంచి వచ్చింది ధన్యత? ఎవరు మనల్ని ధన్యులుగా చేశారు? అమ్మ చెల్లి అర్థమవుతుందా? ఎవ్వడూ చేయలేడు. అమ్మా అన్ని గింజలకి కింద అన్ని అన్ని గింజలకి కింద నలిపేనంట. అంటే నా ఒక్క గింజ గురించి చెప్పకుండా ఏ గింజ తీసినా కింద నలిపే. అంటే ఒక్క గింజ గురించి చెప్తారు కదా మనోళ్ళు. ఎవరిని కదిపినా ఏదో ఒక విషయంలో తప్పిదం, ఏదో ఒక విషయంలో పాపం. నేను బిషప్ను, నేను రెవరెండ్ని, నేను అది ఇది అని చెప్పే ఆ వ్యక్తులతో సహితం ఇక్కడ కూర్చున్నామే టీమ్గా మేమందరం కదిపితే వెనక్కి వెళితే అందరము పాపులమే. పాపము లేని మనిషి ఎవరు లేరు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. కృపగలిగిన దేవుడు కల్వరి సిలువలో మనందరి పాపమును శాపమును ఆయన భరించాడు, వహించాడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. నేను ఎందుకు గుర్తు చేస్తానంటే ఆయన నోట, చెప్పండి అమ్మా, ఆయన నోట ఏ కపటమును లేదు. ఇంకో మాట ఉంటది, ఆయన పాపము చేయలేదు. అక్కడ ఉంటది, ఆయన ఆయన పాపము చేయలేదు.
ఆయన నోటనే కపటము లేదు.
స్టార్టింగ్ అదేనమ్మా, ఏమనుంది?
ఆయన పాపం ఆయన
ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమపడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించును.
కపటమును లేదు. ఆయన దూషింపబడి దూషింపలేదు. ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి అప్పగించుకొనెను.
చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆయన కొన్ని అడుగు జాడలు మనకి నేర్పించాడు. ఆయన అడుగు జాడలలో మనం నడవాలని పైన ఉంటుందమ్మ చెల్లి. అక్కడే ఏమన్నది అక్కడ చదువు ఆ మాట, అక్కడ కొంచెం పైన
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి
అమ్మ విన్నారా? క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి, ఇది ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలమ్మా.
బాధపడి మీరు తన అడుగు జాడలు యందు నడుచుకున్నట్లు
ఆ క్రీస్తు కూడా మీ కొరకు.
బాధపడి
ఈరోజు చాలా మంది మాకున్న బాధలు, మాకున్న కష్టాలు, మాకున్న అప్పులు, మాకున్న సమస్యలు, అయ్యో బాబోయ్ మీకేం తెలిసిందంటారు మనోళ్ళు. అమ్మ అర్థమవుతుందా? ఏంటి ఆయన పొందిన బాధలు, ఆయన పొందిన శ్రమల్లో మనం ఏమన్నా ఎక్కడ మించాను పొందేసామా? ఆయన మీ కొరకు
బాధపడి మీరు తన అడుగు జాడల యందు
బాధపడి మీరు తన అడుగు జాడలలో నడుచుకున్నట్లు ఆయన మనకి మాదిరి ఉంచిపోయాడు.
నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను.
చేతులెత్తి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. యేసుక్రీస్తు ఆయన మనలను ధన్యులుగా చేయడానికి, ఆశీర్వదించడానికి, దీవించడానికి ఆయన మనకు మాదిరి.
మార్గాన్ని చూపించాడు, అడుగులు చూపించాడు. మొట్టమొదటి అడుగు ఏంటంటే ఆయన పాపము. చెప్పండి మా, ఆయన మొట్టమొదటి అడుగు ఏంటమ్మా? మాదిరిచ్చాడంట అడుగులు, కొన్ని అడుగులు. మొట్టమొదటి అడుగు చెప్పండి, ఆయన పాపము చేయలేదు.
పాపము చేయలేదు.
రెండో అడుగు ఏంటమ్మా? ఆయన నోట కపటం లేదు.
ఏ కపటము కనబడలేదు.
ప్రైజ్ అలా. కింద మనం చదివాం కదా, ఏ ఏం చదివాం కీర్తనల కింద?
ఆత్మలో కపటము లేనివాడు, కపటము లేనివాడు ధన్యుడు.
ఆత్మలో యెహోవా చేత నిర్దోషి అని అనయా అనయా ఏనండి, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు. ఆ మాటను గుర్తు చేసి ఇప్పుడు పేతురు రాసిన పత్రికలో చెల్లి చదువుతూ ఉంది. ఏమని? ఆయన క్రీస్తు మన కొరకు శ్రమ పడ్డాడు. శ్రమపడి తన అడుగు జాడలలో మనము నడుచున్నట్లు మార్గాన్ని చూపించాడు. మొట్టమొదటి అడుగు ఆయన పాపము చేయలేదు. రెండో అడుగు ఆయన నోట కపటము లేదు. మూడో అడుగు ఆయన దూషింపబడి బదులు దూషింపగా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించేసుకున్నాడు. చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. వాక్యం సెలవిస్తుంది, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. మనం ధన్యులం అవ్వాలంటే నిర్దోషులుగా మార్చబడాలి. నిర్దోషిగా మార్చబడాలంటే నిష్కళంకమైన రక్తం, నిర్దోషమైన రక్తం, గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారా కడగబడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా. అప్పుడు మనం ధన్యులం అవుతాం. ప్రైజలా. మనకు మనం పరిశుద్ధులం కాలేం, మనకి మనం యథార్థవంతులు కాలేం. మునుపు మనం ఎవరమంటే పాపులం, మునుపు మనం ఎవరమంటే ఆ సిలువకు శత్రువులం, మునుపు మనం ఎవరమంటే బలహీనులం. బా అని ఆ రిఫరెన్స్ తేవా, ఈ రిఫరెన్స్, ఏ రిఫరెన్స్ కావాలి నీకు? మనందరం బలహీనులం, మనందరం పాపులం, మనందరం సిలువకు శత్రువులు. కృప కలిగిన దేవుడు ప్రేమించాడు. ఆ కృప కలిగిన దేవుడు ధన్యులుగా మార్చడానికి ఆయన ఎవరి రక్తాన్ని చిందించాడు ఆయన. ప్రైజలా. యుక్త కాలమున భక్తిహీనుల కొరకు క్రీస్తు. అబ్బా, ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఎక్కడ చూసినా అలాగ ఆశీర్వదింపబడతాం, ఇలా మేళ కట్టుకుంటాం, అలా పొలాలు కొంటాం, ఇలా రొయ్యలు, ఈ ప్రసంగాలన్నీ దేవుడు మనల్ని ధన్యులుగా చేయడానికి, దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. నా అరగంట టైం అయిపోయింది ఇక్కడ అమ్మా, అది పదైందా? స్తోత్రం. అందుకే కొంచెం పాటలు అవి తగ్గించుకుని కదా ఇలాంటి వాక్యం వినడానికి మనం ముందుకు వస్తే చాలా సంతోషం అని అనుకుంటున్నాను. ఏ ఏ మాట ఇప్పుడు చెప్పాను? ఆయన ఏ మాట? చక్కని మాట. యుక్త కాలమున భక్తిహీనుల కొరకు ఆయన చనిపోయాను.
అమ్మా విన్నారా? ఎలా ధన్యులమయ్యామనేది నేను చెప్తున్నాను. యెహోవా చేత, చెప్పండి మాట చెప్పండి, యెహోవా చేత నిర్దోషి అని ఎంచని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. చేతులెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. ఓ రోజు ఇలాగే అమ్మా, ఓ రోజు ఇలాగే ఏసై గట్టిగా ప్రసంగం చేస్తున్నాడు. ఏసై గట్టిగా ప్రసంగం చేస్తుంటే ఒక స్త్రీ పెద్ద పెద్ద ఇదిగో అయిపోయి ఇప్పుడు అన్నీ లేచిన దానికి నేను మాట చెప్పేసి ముగించేస్తాను. ఏసై ఏసై ఇలా ప్రసంగం చేస్తుంటే ఆ అన్నీ ఎలా లేచాడో అలాగా ఓ స్త్రీ పరుగు పరుగును పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వచ్చిందట. ఏంటా కేకలంటే, ఏసో నిన్ను మోసిన గర్భమును, నువ్వు కుడిచిన ఆ స్థనములు ఉన్నాయే, ఆ స్థనములను ఎంత చెప్పరే. ఏంటయ్యా ధన్యత? నేను మోసిన గర్భం ఉందే, ఆ గర్భము ధన్యం. నువ్వు కుడిచిన నాయకు చూడలేదు. మీరు ఏంటి ఇప్పుడు తిరిగేస్తున్నారు? లూకా సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏడు వచ్చిన ఇరవై ఎనిమిదో వచ్చిన అంటే చదువులేని వాళ్ళ కాడికి ఐడియా చెప్పడానికి చెప్తున్నాను. సోదరు చెప్పండి, చెప్పండి గట్టిగా. ఏమని చెప్పాను నేను? ఇలా కేకలేసుకుంటూ వచ్చి ప్రసంగానికి అడ్డుపడి అంటుంది, అయ్యా నిన్ను మోసిన గర్భమును నువ్వు కుడుచున్న ఆ స్థలములు ఉన్నవి ఎంత ధన్యములయ్యా అని అంటే, అప్పుడు ఆయన అన్నాడు, అవును గాని రాజన్య, అవును గాని అదయింది కదా. అందరిగారు పెట్టుకుంటే నాలుగు పాటలు తగ్గించుకుంటే కదా ప్రసంగం వినొచ్చు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. నేను రాసుకుని ఇక్కడ పెట్టుకున్నాను, ఏదో సిట్టా చెప్తామని. అందుకే వాక్యాలు చాలు కదా. అవును గాని, ఈ మాట చెప్పండి. ఏసేమన్నాడు? అవును గాని, ఓహో, దేవుని వాక్యమును విని దానిని గైకొనువాడు.
దేవుని వాక్యము విని దానిని గైకొనువాడు మరీ ధన్యులని.
ఓహో, ఇప్పుడు దాకా ధన్యులమ్మా, అమ్మా ఇప్పుడు దాకా ధన్యులు. దేవుని వాక్యమును విని దానిని గైకొనే వారు ఉన్నారే, వారు మనీ ధన్యులు. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచండి, ప్రభువును మహిమపరచండి. సమయము సమీపించింది, సమయము సమీపించింది. ఈ ప్రవచన వాక్యం, ఈ ప్రవచన గ్రంథమందు వ్రాయబడిన వాక్యములు చదువువాడు, వాటిని వినువాడు, వాటిని గైకొనువాడు. ఇక్కడ ఇక్కడ అనుకున్న మాట చెప్దాం. మరి మనమందరం మరీ ధన్యులమై పరలోక రాజ్యములో చేర్చబడదుముగాక. మన పౌరసత్వం పరలోకమందున్నది. భూమి మీద టైము, భూమి మీద పనులు ఎప్పుడూ ఉంటాయి. ప్రైజలో మనకు ఆయుష్నిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, జీవమును ఊపిరిని, చెప్పండి, జీవమును ఊపిరిని సమస్తమును మనకు అనుగ్రహించిన ఆయన వాక్యాన్ని విని, ఆయన వాక్యాన్ని కైకొని, ఆయన వాక్యాన్ని చదువుకుని, ఆయన మాటలు వింటే మరీ ధన్యులమైపోదాం. యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు.
ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. తన అతిక్రమములను పరిహారం పొందినవాడు తన పాపమునకు, అంతే, పాపమునకు ప్రాయశ్చిత్తం పొందుదాం. Praise the lord. అతిక్రమములు ఒప్పుకుందాం, దేవుని చేత ధన్యులు అని పిలువబడదాం. పరలోక రాజ్యములో ఆయనతో పాటు యుగ యుగములు జీవించుదుము గాక. సమయం ఇచ్చిన అన్నయ్యకి దయతో నన్ను మన్నించి విన్న శ్రద్ధగా వాక్యాన్ని విన్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఆశీర్వాద గారి కుటుంబానికి, బిడ్డలకు, తల్లి గారికి, చెల్లెళ్ళకి దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం ధన్యకరముగా ఉండుదురుగాక.
Praise Lord, hallelujah.